vyooham సినిమా ఇప్పుడు మార్చి రెండో తారీఖున రిలీజ్ అయింది. స- ఎలా ఉంది సార్? అందరితో ముఖాముఖి ఆడియన్స్ రెస్పాన్స్ ఎలా ఉంది?
యా, చాలా ఎక్స్ చాలా హ్యాపీగా ఉంది.
రివ్యూ ఎలా ఉంది?
అందుకని నేను jagan రోల్ ప్లే చేసిన అజ్మల్ గారు, మానస గారు, దాసరి కిరణ్ అందరం కలిసి ఒకసారి థియేటర్లో చూద్దామని వచ్చాం హైదరాబాద్ నుంచి. Very happy and excited. మొత్తం రెస్పాన్స్. యా,
సార్, మీరు తీసినటువంటి సినిమా పూర్తిగా వైసీపీకి అనుకూలంగా తీశారు. వైసీపీకి కోవర్ట్ లాగే మీరు పనిచేస్తున్నారనేటటువంటి విమర్శ ఉంది. మరోవైపు మీ సినిమా పైన పూర్తిగా సెన్సార్ కూడా పూర్తిగా కంట్రోల్ చేసిందని ఒక అభిప్రాయం కూడా ఉంది. ఇది నిజమేనా
ఫస్ట్ మీ క్వశ్చన్, లోకేష్ని బయట తను ఎలా ఉంటాడో అలాగే చూపించాను, ఎక్సాజరేషన్ లేదు. ఇక వైసీపీకి నేను ప్రో jagan నేను ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాను, వైసీపీకి నాకు సంబంధం లేదు.
సార్? లోకేష్ పాత్ర కూడా కించపరిచేలాగా తీశారు ఈ సినిమాలో.
కించపరిచేలాగా కాదు, ఆయన బయట ఎలా ఉంటారో అదే తీశాను నేను. నా దృష్టిలో నాకు ఎలా కనిపించారో అదే తీశాను.
బయట రెస్పాన్స్ మటుకి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కూడా పవన్ కళ్యాణ్ ఒక జోకర్లా చూపించారని చెప్పేసి విమర్శిస్తున్నారు. బయట రివ్యూలో కూడా చాలా మంది మైక్స్ ముందు
జోకర్ అని వాళ్ళు అంటున్నారు, నేను అంటలా. పవన్ కళ్యాణ్ కూడా తన క్యారెక్టర్ మామూలుగా బయట ఎలా మాట్లాడుతుందో అదే చూపించాను.
మాట్లాడిన తర్వాత
సార్, పూర్తిగా వ్యూహంలోనే చూ ఇలా చూపిస్తారా శపథం? అలాగే వచ్చే శాసనం కూడా అనౌన్స్ చేశారు
శపథం కంటిన్యూషన్ అవుతుంది కదా సినిమాకి, కంటిన్యూషన్.
సార్.
యా,
శాసనం కూడా అనౌన్స్ చేశారు. పూర్తిగా దీనికి అనుకూలంగానే ఉంటదంటారా?
అవును. యా,
మీరు చెప్పాల్సింది మీరు చెప్పండి, మీరు చెప్పాల్సింది మీరు చెప్పండి సార్.
అదే
ఒకవేళ jagan మళ్ళీ jagan మళ్ళీ అధికారంలోకి వస్తే మీరు గతంలో ఏదైతే ఒక టెంపోని కంటిన్యూ చేస్తూ వస్తున్నారు, vyooham కావచ్చు, లేకపోతే అంతకు ముందు ఉన్నటువంటి చాలా సినిమాలు కూడా మనం చూసాం. సో మళ్ళీ ఏమైనా కంటిన్యూగా ఈ సీక్వెల్ తీసే అవకాశం ఏమైనా ఉందా ప్రస్తుతం ఉన్నటువంటి పరిణామాల దృష్ట్యా?
రైట్ now too early అండి. ఇప్పుడు ఈ సినిమాలో బిజీగా ఉన్నాం. ఇప్పుడు vyooham, శపథం అనే సినిమాలు బేసిక్గా వైఎస్ఆర్ గారు పోయినప్పటి నుంచి రెండు సినిమాలు కలిపి సిబిఎన్ గారు జైలుకి వెళ్ళే వరకు అదే కథ ఇదిపోతాం. ఫస్ట్ పార్ట్ నిన్న రిలీజ్ అయింది, చాలా స్ట్రీట్ అంతా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సెకండ్ పార్ట్ ఇంకొక వారం రోజులు రిలీజ్ అవబోతుంది. So we'll again meet for that meet. అది ఇంతవరకు లోకేష్ కానీ టీడీపీ పార్టీ వాళ్ళు కానీ ఎంతమంది ట్రై చేసినా నేను కిరణ్ కంప్లీట్ లీగల్ ప్రాసెస్లో ఫైట్ చేసి ఫైనల్గా రిలీజ్ చేయగలిగాం. సినిమాలో జ మన అజ్మల్ గారు jagan పాత్ర ఎక్స్ట్రాడినరీగా చేశారు, అలాగే మానస గారు భారతి గారి పాత్ర సూపర్గా చేశారు. And I want to thank all of them ఆ కంట్రిబ్యూషన్కి. Yeah, Ajmal you say something? Yeah,
sir, సినిమాకి ఏదైతే లాగ్
ఆ సీన్ కట్ అయ్యి వేరే సన్నివేశంలోకి వెళ్ళిపోయింది అంటే సెన్సార్లు ఏమైనా ఇబ్బందులు
అదేం లేదు, అదేం లేదు, అది స్క్రీన్ ప్లేలోనే ఉంది, అది స్క్రీన్ ప్లే.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.